ktr వచ్చిందండి. కల్వకుంట్ల తారక రామారావు హైదరాబాద్ నందినగర్ నివాసంలో మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. చిత్రంలో మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్, శ్రీనివాస్ గౌడ్, వేముల ప్రశాంత్ రెడ్డి. 1, 2, 3, 4 వాళ్ళకు మాజీ కార్పొరేషన్ చైర్మన్. ఓకే, ఏంది? కాంగ్రెస్లో దళారులు నల్ల బజార్లకు తరలిస్తున్నది వాళ్ళే ktr. కేంద్రం దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోవాలి. 10 ఏళ్ల kcr పాలనలో ఎరువుల కొరత రాలే. రేవంత్ సర్కార్ అసమర్థత వల్లే రైతులకు కష్టం. ఊరూరా చాటడంత లైన్లను క్యూ కడుతున్న రైతులు. అన్నదాతలు అధికారుల కాళ్లపై పడాల్సిన దుస్థితి. యూరియా కొరతపై పార్లమెంట్లో కాంగ్రెస్, బీజేపీ సభ్యులు ఎందుకు మాట్లాడడం లేదు? కొరతపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. BRS working president KTR demand అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో రైతుల గోస, ఢిల్లీపైనే సీఎం ధ్యాస. 52వసారి ఢిల్లీకి రేవంత్ రెడ్డి. నేను మళ్ళా చెప్తున్నా రేవంత్ రెడ్డిజీ, ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద నాకు ఎక్కడో ఒక పాజిటివ్నెస్ ఎందుకుందో తెలుసా? సరే, 10 సంవత్సరాల kcr పాలన అన్నది వద్దనుకున్నారు కాబట్టి రేవంత్ రెడ్డిని ఇచ్చిండు. మార్పు పేరా, వాళ్ళ మేనిఫెస్టోనా, ఆయన ముఖం చూసా, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ రాలేదన్న బాధ చాలా రోజుల తర్వాత వచ్చిందా ఆనందం పక్కన పెడదాం. రేవంత్ రెడ్డి మీద నాకు పాజిటివ్ ఎక్కడ ఒక ఉద్యమం అయితే చేసిండు ముఖ్యమంత్రి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం ఫస్ట్ పార్టీ. ఆ సముద్రంలో ఏముంటాయి? తిమింగలాలు ఉంటాయి, డైనోసార్లు ఉంటాయి, చేపలు ఉంటాయి, రొయ్యలు, రకరకాల సకల చరాచర జీవులన్నీ అలానే జీవిస్తాయి. అలాంటి కాంగ్రెస్ పార్టీ తుఫాను ఢీకొని ఆ పార్టీకి అధ్యక్షుడైంది ఫస్ట్. తర్వాత హేమా హేమీలందరినీ ఢీకొని సీఎం అయింది. సరే, ఆయన తొక్కుకుంటూ వచ్చిండా, ఫైట్ చేసుకుంటూ వచ్చిండా, అవన్నీ పక్కన పెడదాం. మరి అయినప్పుడు ముఖ్యమంత్రి అనేట ఆయన ఏమని చెప్పిండు? ప్రగతి భవన్ అనేది ఫామ్ హౌస్ పాలన అన్నాడు. ఆ ప్రగతి భవన్లో కూకొని సమీక్షా సమావేశాలు చేసి పొద్దుగల 4 గంటలకు బయలుదేరితే రాత్రి ఏ టైంకు మా ముఖ్యమంత్రి పోతాడో తెలియకుండా రివ్యూ మీటింగులు చేసి సకాలంలో రైతులను కలిసి రోజు ఒక గంట రైతులను ప్రజలను కలిస్తే ఏం నొప్పి అవుతుందో నాకు అర్థం కాదు. అంతగానో ముఖ్యమంత్రి షెడ్యూల్ ఏంటంటే నాకు తెలిసి నేను ఎన్టీఆర్ను చూసిన, చంద్రబాబును చూసిన, దాని తర్వాత మళ్ళా చంద్రబాబు వచ్చిండు, మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిండు, దాని తర్వాత ఎవరు ఈయన పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిండు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, kcr, మళ్ళీ తర్వాత ఒక్కొక్కరుగా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ముఖ్యమంత్రులు అయ్యారు. వాళ్ళ పాలన ఎట్లున్నది, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన ఎట్లుండే అని ఏదన్నా కానీ లీడర్ లీడరే. ఫస్ట్ ప్రజల్ని కలిసిన ఆయన కదా, ప్రజాక్షేత్రంలో ఉండాల్సిన వ్యక్తి కదా, లేరు. ఒకటండి, ప్రజాక్షేత్రంలో ఎవరు ఉండాలి? లీడర్ ఉండాలి. Cadre to leader, leader to cadre. ముఖ్యమంత్రి ఆడ కూర్చున్న గంట సేపు ప్రజలతో మాట్లాడితే ఏం సుమారుపోతాను? గంట కాదండి, 2 గంటలు మాట్లాడమంట నేను. 2 గంటలు ప్రజలతో ఉండమంట రోజు, తప్పే ఉన్నది. ఆ మంగళవారం శుక్రవారం ఏది చెప్పింది కదా మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్, ఆడ ఊకుంటే ఏమవుతుంది? అందులో సీతక్క ఉన్ను ఆయన పేరు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వాళ్ళే ఎందుకు ఉండాలి?
అక్కడ హాల్ ఉంది కదా, అలా మా ముఖ్యమంత్రి ఉంటే తప్పేంది? నా ప్రశ్న ఇది. జూబ్లీ హిల్స్ వాళ్ళ ఇంట్లోనే ఎందుకు ఉండాలి? ఆ కొత్త గెస్ట్ హౌస్ ఎందుకు కడుతున్నారు? ఆ 2-3 కిలోమీటర్ల దూరం, 10 కిలోమీటర్ల దూరం ఆ సినీ ఇండస్ట్రీ వాళ్ళ ఇంటి దగ్గర, అదెందుకు? నా ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం లేదు. రోజు ముఖ్యమంత్రి 2 గంటలు ప్రజలకు కేటాయించి, ఓ గంట మీ ఎమ్మెల్యేలకు కేటాయించి, ఓ 4 గంటలు అధికారులకు కేటాయించి, ఇంకో 2 గంటలు పూర్తి స్థాయిలో మీరు ఎటు పోతాలో ఆ షెడ్యూల్ పెట్టుకోక మీ ప్రభుత్వం ఆగమైపోతుంది, మీరు ఆగమైపోతున్నారు, ఆఖరికి ప్రభుత్వ పరిపాలన కుంటుపడిపోతుంది. నాకైతే Telangana లో ప్రభుత్వం ఉన్నదా అని చాలా మందిని అడిగితే, గానాడు kcr అంటే ఆయన ఒక గొప్ప వ్యక్తి ఉండే, నిజంగా దేవుడు స్వామి. ఇప్పుడు revanth reddy వచ్చింది, ఏం పాలన ఇది, ఎవని పాలన అంటారు. మా ఏపూరి సోమన్న వాడిన పాట ఊకే ఆదుకొస్తుంది అంటారు. ఏందే మహాత్మా జ్యోతిరావు పూలే భవన్, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పెట్టిండు, ముఖ్యమంత్రి కనబడు. అంబేద్కర్ సెక్రటరియట్ అంటే సచివాలయం కట్టిల్లాడ మా ముఖ్యమంత్రి కనబడు. అలా పోతే ముఖ్యమంత్రి పదవి పోతుంది తెలుసా మీకు? revanth reddy కనుక వరుస సమీక్షలు పెట్టి ముఖ్యమంత్రి సచివాలయం కనుక రెగ్యులర్గా వెళ్తే ముఖ్యమంత్రి పీఠం అవుట్. అది నేను చెప్పిన మాట కాదు, జ్యోతిష్యులు చెప్పిన మాట. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం పెట్టి వారసత్వాన్ని పుణికిపుంచుకున్న మా ఏపూరి సోమన్న రక్తంలో నరనరా అన్న ఒక మాట ఉంటుంది. ఎవడి పాలయ్యిందిరో Telangana, ఎవడేలుతున్నాడు రో Telangana అని పాట పాడుకున్న ఆ పాట ఇప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది. kcr కాదు, revanth reddy ప్రభుత్వానికి సెట్ అవుతుంది. మా మంత్రులు కనబడరు, ఎమ్మెల్యేలు కనబడరు, ఎవరు కనబడరు. దీని మీద ఎందుకు భారతీయ జనతా పార్టీ ఎంపీలు ప్రశ్నించరండి? ఇద్దరు కేంద్ర మంత్రులు ఎందుకు మాట్లాడరండి? భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారండి? బీఆర్ఎస్ పార్టీలు ఒక్కలే పోరాటం చేయాలన్నా? ఏమన్నా వాళ్ళ ఇంటి సొత్తా, వాళ్ళ వారసత్వమా? మీరెందుకు మాట్లాడరు? మీ సొత్తు కాదా? మీరు ఈ ప్రాంత బిడ్డలు కారా? మీరు పదవులు అనుభవిస్తలేరా? ప్రజల చేత మీరు గెలవలేదా? ఏంది ఇది? ప్రజల కోసం పనిచేస్తున్నా అని ఉపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి మీ స్వార్థాల కోసం, కుటిల రాజకీయాల కోసం ప్రజల మీద ప్రేమ లేదా? కొంచెమన్నా ఇసమంత మీద ప్రజల మీద విశ్వాసం లేదా? అరే నేను ఒక కార్యకర్తను చూసినా నిజంగా నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది ఆయన చూస్తే. అరే ఆయన ఏందో నాకు అర్థం కాలే, కానీ kcr వచ్చిందంటే ఒంటి మీద రంగు పూసుకుంటాడు, kcr జెండా పట్టుకుంటాడు, పార్టీ కోసం పిచ్చోన్ లెక్క పనిచేస్తాడు. కుటుంబం ఏమో నాకు తెలియదు. కానీ ఇక కాంగ్రెస్ పార్టీలో ఒక ఆయనను చూసిన, ఇక revanth reddy తప్ప ఆయనకి ఇంకొక లోకమే కనబడుతుంది. అయ్యా నీకు పెళ్ళి అయింది, అయింది, మీకు పిల్లలు ఉన్నారన్న, మీ భార్య ఏం చేస్తుంది, మీరేం చేస్తారు, మీ పిల్లలు ఏం చదువుతారని అడిగితే నాకంతా revanth reddy అంటాడు ఆయన. ఆ బీజేపీలో ఒక ఆయన కనబడ్డాడు, ఆయన సైకిల్ పిల్లగాడు పాపం యూత్, ఆయన సైకిల్ మీద బండి సంజయ్ కోసమే తిరుగుతాడు. కుటుంబాన్ని వదిలి, భార్యా పిల్లల్ని వదిలి, ఆయన భవిష్యత్తును వదులుకొని పార్టీల కోసం తిరుగుతుంటే నాకు మస్తు బాధ అనిపించింది. గా అమెరికా పోదంప, గా రష్యా పోదంప, గా కెనడా పోదంప, గా ఆస్ట్రేలియా పోదంప, గా న్యూజిలాండ్ పోదంప, గా జపాన్ పోదంప, గా జర్మనీ పోదంప. ఎక్కడైనా ఎట్లా తెలుసా, ఆ దేశ ప్రధాని అయినా ఆ దేశానికి సంబంధించిన ఆ పార్లమెంట్ సభ్యుడైనా ఇట్లా రోడ్డు మీద పోతా అంటే ఆయన కుక్కలు కూడా దేకాడ. మీ జీవితాలు ఎందుకు ఆగం చేసుకుంటున్నారు? మన హక్కుల కోసం మనం పోరాటం చేయాల్సిన పరిస్థితులలో మీరెందుకు ఆగం చేసుకుంటున్నారు?
అది నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, నాకు నీ మీద కోపం లేదబ్బా అసలు, మీరు ఎందుకు ఆ పోలీసులు ఇంటెలిజెన్స్ వేస్ట్ టైం బొక్క. నేనేమంటున్నానంటే నువ్వు మంచిగా చెయ్యి, నేను నీకు సపోర్ట్ చేస్తా, రిక్వెస్ట్ చేస్తున్నా. నా Telangana లో ఉన్న 4 కోట్ల మందికి అద్భుతమైన పరిపాలన అందించు, నీ మంత్రులు అందించమని చెప్పు, నీ ఎమ్మెల్యేలను ప్రజాక్షేత్రంలో తిరగమను, క్లారిటీగా జరుగుతున్న వాస్తవమైన దృశ్యం ఏందో చెప్పు. అయ్యో నా Telangana ఆగంగాకు, నా Telangana తల్లిని కాపాడమంటున్నా. అంటే 4 కోట్ల మంది ప్రజలను ఈ Telangana గడ్డ మీద మంచి పరిపాలన చేసి శభాష్ అనిపించుకోరు తప్ప, నీ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ప్రశ్నించే గొంతుకలు వాళ్ళ వాళ్ళ జీవితాలను వాళ్ళ వాళ్ళ కుటుంబాలను ఎంత సాక్రిఫైస్ చేసినా తెలుసా? ఈరోజు Telangana లో మంచి పరిపాలన చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ పదవులలో ఉన్న రాజ్యాంగమైన పదవులలో ఉన్న ప్రతి నేతను అడుగుతున్నా, మంచి పరిపాలన అందించండి, తప్పే ఉన్నది? నేను ప్రశ్నిస్తాను, ఏమైనా శత్రువా మీకు ఎప్పుడు అందరం ఒకటే, మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం. అల్టిమేట్గా రిజల్ట్స్ ఎక్కడి నుంచి రావాలి? ప్రజల నుంచి రావాలి. అవన్నీ పక్కన పెట్టి ఒక ఆయన భూమి కబ్జా చేస్తాడు, ఒక ఆయన ఒక దాంట్లో, ఒక ఆయన కేవలం 20 నెలల కాలంలో విలాసవంతమైన బంగ్లా కడతాడు, ఆ బెంజ్ కార్లు, ఆడి కార్లు, అది ఏమో కార్లు కొన్నారు, చెప్పులు 1,00,000 రూపాయలు, షర్టు 80,000, ఇవన్నీ నుండి వచ్చినాయి అన్న. పాపంగా Telangana లో కొంతమంది కమ్యూనిస్టులను చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అవుతుంది. ఇక గుమ్మ నరసయ్య ఉండే 4-5 సార్లు ఎమ్మెల్యే అయ్యింది పాపం. దాని తర్వాత కమ్యూనిస్టు సోదరులకు సంబంధించి కొంతమందిని చూడుర్రి, దేశానికి ప్రపంచానికి సేవ చేసిన కేఏ పాల్ పరిస్థితి చూడుర్రి. మీకు నవ్వులు అనిపించవచ్చు, నవ్వులాట అనిపించవచ్చు, కానీ ఎంతోమంది పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో పనిచేసారు. కానీ ఈరోజు ఎందుకు ఇంతలా ఇట్లా ఎందుకు ప్రభుత్వం ఎందుకు ప్రజల కోసం పనిచేస్తలేదో నాకు అర్థమవుతుంది. కలెక్టర్లు, ఎస్పీలు, ఒక వ్యవస్థ చాలా శాఖలనే ఈ Telangana లో, ఒక్క శాఖ కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క అడ్మినిస్ట్రేషన్ కోసం ఉన్నది, వాళ్ళ కోసం పనిచేయమంటే చెప్తలేదు. ktr పాపం ఈ బీఆర్ఎస్ పార్టీలకు నిజంగా మీకు దండం అయ్యా మీ పోరాటానికి. అలసిపోరు, సొలసిపోరు, పోరాటమే పోరాటం, పోరాటమే పొద్దుగా లేతే ఏడేమైందా అని ఉరుకుతారు, మళ్ళీ సాయంత్రం కాగానే ఎక్కడ ఎవరికేమైంది. ఆ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాకు, ఆ బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేసే వాళ్ళందరికీ దండం. నిజంగా నిజంగా కూడా ఉద్యమ సమయాన్ని తలపించే పోరాటం చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఎట్లా నిద్ర పడుతుందో నాకు అర్థమైతే భయం. వీళ్ళ పోరాటాన్ని చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది ఒకంత. అరే గడ ధర్నా చేస్తున్నా అంటే బీఆర్ఎస్లు ఉంటారు, అరే గడ సమస్య వచ్చిందంటే బీఆర్ఎస్లు కనబడుతుంది, గడ ఏదో వినతి పత్రం అంటే బీఆర్ఎస్, ఇంత పోరాటం చేస్తున్నారు కదా. నిజంగా వీళ్ళ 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 సెల్యూట్ అబ్బా. నిజంగా కూడా బీఆర్ఎస్ పార్టీలకు ఆ ఓపికకు దండం పెట్టాలి ఫస్ట్. నిజంగా అధికారం వచ్చిన తర్వాత రిలాక్స్ అయ్యి లాస్ట్ 1 ఇయర్లో వస్తారు చాలామంది నాయకులు. వీళ్ళు ప్రభుత్వం వచ్చినప్పటి నుండి AK-47 లెక్క వాళ్ళు సోషల్ మీడియా మంచి ఫామ్లో నడిపిస్తారు. దాంతోపాటు వాళ్ళ యొక్క మాటలు AK-47 gun లెక్క నడుస్తాయి, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాను. మీకు ఎట్లా ఓపిక ఉన్నదో కానీ మీకు ఒక దండం నిజంగా వాళ్ళ సెల్యూట్ చేయాలి ప్రజలందరూ కూడా. నిజంగా గ్రేట్ అసలు. ఇక.